హాయ్ అండి, నేను లావణ్య. ఈరోజు కరివేపాకు బజ్జీలు చేశానండి. అవి ఒకసారి ట్రై చేయండి. శనగపిండిలో వాము ఉన్ను ఉప్పు వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి కొన్ని వాటర్ పోసి ఆ పిండిని మొత్తం తడపండి. మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు రెమ్మలు ఉంటాయి కదండి, అవి తీసి ఈ పిండిలో వేసి ఆయిల్ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ఆయిల్లో ఇవి పిండిలో డిప్ చేసిన కరివేపాకు రెమ్మల్ని అందులో వేయండి. అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అవి తీసే తీయండి. అదేవిధంగా వామాకు కూడా ఓ నాలుగైదు రెమ్మలే ఉంటే అవి కూడా వేసానండి, లాస్ట్ క్లిప్లో కనిపిస్తాయి. వాము కూడా సేమ్ ప్రాసెస్, పిండి అదే పిండిలో వామాకు కూడా ఆ పిండిలో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే అవి సరిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.